హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఒక ఉద్యోగి జీవితంలో అతి ముఖ్యమైనది సర్వీస్ రిజిస్టర్. సో సర్వీస్ రిజిస్టర్ను ఎలా నిర్వహించుకోవాలి, అలాగే ఒకవేళ SR పోతే ఏం చేయాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు ఉద్యోగ జీవితంలో సర్వీస్ రిజిస్టర్ అనేది అత్యంత కీలకమైన పత్రం. ఇది ఒక ఉద్యోగి వ్యక్తిగత వృత్తిపరమైన వివరాలను, సెలవులు, ఇంక్రిమెంట్లు, పదోన్నతులు, శిక్షలు, అవార్డులు వంటి సమస్త సమాచారాన్ని నిక్షిప్తం చేస్తుంది. పెన్షన్, గ్రాట్యుటీ, ఇతర పదవీ విరమణ ప్రయోజనాల కోసం ఇది ఆధారంగా అయితే పనిచేస్తుంది. ఈ సర్వీస్ రిజిస్టర్ని ఎలా నిర్వహించుకోవాలి, అందులో ఏ ఏ అంశాలు పొందుపరచాలి అనే విషయాలను సమగ్రంగా అవగాహన ఉండటం అత్యంత అవసరము. ముందుగా సర్వీస్ రిజిస్టర్ యొక్క మొదటి పేజీ ప్రాథమిక వివరాలతో ఉంటుంది. అంటే వ్యక్తిగత వివరాలతో మొదటి పేజీలో ఉద్యోగి యొక్క పూర్తి పేరు, తండ్రి పేరు, నివాస స్థలం, జాతీయత స్పష్టంగా నమోదు చేయాలి. తర్వాత ఉద్యోగి పాస్పోర్ట్ సైజ్ ఫోటోను అతికించి సంబంధిత అధికారితో అటెస్టేషన్ చేయించాలి. ఇది ఉద్యోగి గుర్తింపునకు ప్రామాణికంగా అయితే ఉపయోగపడుతుంది. తర్వాత అత్యంత ముఖ్యమైన అంశాలలో పుట్టిన తేదీ ఒకటి. ఒకసారి సర్వీస్ రిజిస్టర్లో నమోదు చేసిన పుట్టిన తేదీని భవిష్యత్తులో ఎప్పటికీ మార్చుకోవడానికి వీలు లేదు. దీనికి సంబంధించిన జీవో నెంబర్ తప్పనిసరిగా ఇక్కడైతే అప్లికబుల్ అవుతుంది. ఇక తర్వాత ట్రెజరీ ఐడి నెంబర్, ఉద్యోగి యొక్క ట్రెజరీ ఐడి నెంబర్ను మొదటి పేజీలో తప్పనిసరిగా నమోదు చేయాలి. ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్, మొదటిసారి ఉద్యోగంలో నియమితులైన సందర్భంలో డాక్టర్ జారీ చేసిన ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ వివరాలను సర్వీస్ రిజిస్టర్లో నమోదు చేయాలి. ఉద్యోగంలో చేరిన కొత్తలో దీనిని సమర్పించమని కోరడానికి ఇదే కారణం. ఇక తదుపరి పేజీలో అయిన వాటి గురించి చూసుకుంటే కుటుంబ వివరాలు, ఉద్యోగి వైవాహిక వివరాలు, కుటుంబ సభ్యుల వివరాలు నమోదు చేయాలి. ఇది నామినేషన్స్ మరియు ఇతర ప్రయోజనాలకు ఆధారం. విద్యార్హతలు, సర్వీస్ రిజిస్టర్లో 2-3 పేజీల్లో ఉద్యోగి ఎత్తు, విద్యా అర్హతలు నమోదు చేయాలి. సర్వీస్లో చేరిన తర్వాత సంపాదించిన అదనపు విద్యా అర్హతల వివరాలను కూడా హాల్ టికెట్లో నెంబర్తో సహా నమోదు చేయాలి. ఇకపోతే ప్రతి ఉద్యోగి తన హోమ్ టౌన్ డిక్లరేషన్ ఇవ్వాలి. ఇది భవిష్యత్తులో LTC leave transfer concession కోసం దరఖాస్తు చేసుకునేటప్పుడు ఉపయోగపడుతుంది. దీనిని కార్యాలయ అధిపతి సర్వీస్ రిజిస్టర్లో నమోదు చేయాలి. శిక్షలు CCA rules 1991. ఉద్యోగి CCA rules 1991 ప్రకారం ఏదైనా శిక్షలకు గురైతే అట్టి పూర్తి వివరాలను సర్వీస్ రిజిస్టర్లో తప్పనిసరిగా నమోదు చేయాలి. అయితే ఉద్యోగి గుణగణాలు లేదా క్యారెక్టర్ను సర్వీస్ రిజిస్టర్లో నమోదు చేయకూడదు. వార్షిక ధృవీకరణ. ప్రతి సంవత్సరం ఉద్యోగి తన సర్వీస్ రిజిస్టర్ను పరిశీలించి నమోదు కాబడిన వివరాలన్నీ సరైనవే అని ధృవీకరించుకునే అవకాశం అధికారి కల్పించాలి. దీనికి సంబంధించిన జీవో నెంబర్ను అనుసరించాలి. సర్వీస్ రిజిస్టర్ నిర్వహణకు సంబంధించి నియమాలు మరియు పద్ధతులు కొన్ని ఉన్నాయి. అందులో ముఖ్యంగా బదిలీ ప్రక్రియ. NGO non gazetted officer అయితే ఉద్యోగి బదిలీ అయిన సందర్భంలో సంబంధిత ఉద్యోగి సర్వీస్ రిజిస్టర్ బదిలీ అయిన కార్యాలయ అధిపతికి పోస్టు ద్వారా పంపించాలి. ఉద్యోగికి సర్వీస్ రిజిస్టర్ ఇచ్చి పంపకూడదు. దీనికి సంబంధించిన జీవో నెంబర్ను పాటించాలి. ఇక పెన్సిల్ వాడకం నిషేధం. సర్వీస్ రిజిస్టర్లో ఎట్టి పరిస్థితుల్లోనూ పెన్సిల్తో విషయాలను నమోదు చేయరాదు. సర్వీస్ బుక్ పోయినప్పుడు ఉద్యోగి సర్వీస్ పుస్తకం పోయినట్లయితే DDO పూర్తి బాధ్యత వహిస్తారు. కొత్తది తెరవాలంటే పోలీస్ రిపోర్టు తప్పనిసరి. డూప్లికేట్ SR లేదా జిరాక్స్ సహాయంతో కొత్తది తెరవవచ్చు. రికార్డుల నిర్వహణ సౌలభ్యం. ఒక ఆఫీస్లో చాలామంది ఉద్యోగులు ఉంటే వారి సర్వీస్ పుస్తకాలను వారి ఇంక్రిమెంట్ల నెలవారీ బీరువాలో పెట్టుకోవడం వల్ల పని భారం సులభం అవుతుంది. తాత్కాలిక అప్పగింత. ఎప్పుడైనా ఉద్యోగికి సర్వీస్ పుస్తకం ఇవ్వవలసిన అవసరం ఏర్పడితే ఉద్యోగి నుండి ఒక దరఖాస్తు అర్జీని తప్పనిసరిగా తీసుకోవాలి. అలాగే అతనికి ముట్టినట్టుగా డిక్లరేషన్ కూడా తీసుకోవాలి. సంతకాలు. ఉద్యోగులు సర్వీస్ రిజిస్టర్ యందు క్లుప్త సంతకాలు కాకుండా పూర్తి సంతకాలు పెట్టాలి. చిన్న గడి చిన్నగా ఉంటే సంతకాన్ని చిన్నగా రాయాలి. తప్పుల సవరణ. అనివార్య కారణాల వల్ల ఏదైనా ప్రొసీడింగ్స్లో తప్పులు జరిగినప్పుడు సర్వీస్ రిజిస్టర్లో రాయబడిన దాన్ని కొట్టివేయబడదు. మళ్ళీ తప్పులు లేకుండా సరిచేస్తూ మరో ప్రొసీడింగ్స్ అయితే తీయాలి. ఇకపోతే స్వతహాగా రాయడం. ఉద్యోగులు తమ సర్వీస్ రిజిస్టర్ను స్వతహాగా రాసుకోకపోవడం మంచిది. నియమాలు తెలిసిన వారితో లేదా వారి సమక్షంలో రాసుకుంటేనే తప్పులు దొరలకుండా ఉంటాయి. గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్ GIS. ప్రతి సంవత్సరం గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్లో ఎంత కట్ అయింది, ఎప్పుడు మినహాయింపు ఉంటుందనే వివరాలను నమోదు చేయాలి. రివర్సెన్స్ వివరాలు.
రివర్షన్లు ఉన్నట్లయితే వాటి వివరాలను ఖచ్చితంగా నమోదు చేయాలి. ఉదాహరణకు 2009లో కొన్ని జిల్లాల్లో ప్రమోషన్లు ఇచ్చి తర్వాత పోస్టులు లేనందున వారికి తిరిగి రివర్షన్లు ఇచ్చిన సందర్భాలున్నాయి. ఇక ఇంక్రిమెంట్లు ఆపుదల. ఇంక్రిమెంట్లు ఆపుదల చేస్తే ఆ వివరాలను ఎందుకు చేసింది అనే వివరాలను సర్వీస్ రిజిస్టర్లో నమోదు చేయాలి. ఇకపోతే సెలవులు, చైల్డ్ కేర్ లీవ్లు, ముఖ్యంగా చైల్డ్ కేర్ లీవ్లు తీసుకున్న ప్రతిసారి వివరాలు నమోదు చేయాలి. బ్యాలెన్స్ ఉన్న సెలవులను కూడా నమోదు చేయాలి. దీర్ఘకాలిక సెలవులు, మెడికల్ లీవ్లు, ఇతర దీర్ఘకాలిక సెలవుల వివరాలను తేదీలతో సహా నమోదు చేయాలి. ఉన్నత విద్య కోసం సెలవులు, ఉన్నత విద్య కోసం తీసుకున్న సెలవులను తేదీలతో పాటు నమోదు చేయాలి. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు చెందిన కుటుంబాలలో మొదటి తరం వారికి మాత్రమే ఉన్నత విద్య కోసం 2 సంవత్సరాల స్టడీ లీవ్ ఇస్తారు. అడ్వాన్స్ వివరాలు, ఇంటి నిర్మాణం, కారు లోను, కంప్యూటర్, వివాహం కొరకు తీసుకున్న అడ్వాన్స్ వివరాలను నమోదు చేయాలి. ఈ అడ్వాన్సులు కేవలం ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే మంజూరు చేయబడతాయి. అవార్డులు, రివార్డులు, రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ ప్రభుత్వం నుంచి ఏదైనా అవార్డులు, రివార్డులు, ప్రశంసా పత్రాలు, సేవా పథకాలు, మోడల్ పొందినట్లయితే ఆ వివరాలను కూడా సర్వీస్ రిజిస్టర్లో అయితే ఖచ్చితంగా నమోదు చేయాలి. సర్వీస్ రిజిస్టర్ పునర్నిర్వహణ విధానం. సర్వీస్ రిజిస్టర్ అనేది ఉద్యోగి ఆయువు పట్టు లాంటిది. అందులో నమోదు చేసిన విషయాల ఆధారంగా ఉద్యోగి పదవీ విరమణ చేసిన తర్వాత అన్ని రకాల ఆర్థిక సౌలభ్యాలను పొందుతారు. అత్యంత ప్రాముఖ్యత కలిగిన సర్వీస్ రిజిస్టర్ ఏ కారణం చేతనైనా కనిపించకపోయినా, అగ్ని ప్రమాదాల వల్ల కాలిపోయినా దానిని పునర్నిర్మించాలి. దీనిపై ప్రభుత్వం GOMS number 202 dated on June 11, 1980 ద్వారా కొన్ని ఉత్తర్వులు జారీ చేసింది. పునర్నిర్మాణ ప్రక్రియ. అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా ఉద్యోగి నిర్వహించనున్న డూప్లికేట్ సర్వీస్ రిజిస్టర్లో నమోదు చేయబడి అటెస్ట్ చేసిన విషయాలు ఎంతవరకు నిజం అన్నది సంబంధిత రికార్డ్స్, పేబిల్స్, వేతన స్థిరీకరణ పత్రాలు, GIS, GPF, APGLI పదోన్నతులకు సంబంధించిన సూచికలు, ఉద్యోగితో పాటుగా సహచర ఉద్యోగుల విషయంలో కూడా జారీ చేసిన సామూహిక ఉత్తర్వులు, శాఖాధిపతి జారీ చేసిన ఉత్తర్వులు, తదితర అంశాలపై అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా సర్వీస్ రిజిస్టర్ను పునర్నిర్మాణం చేయవచ్చు. అయితే డూప్లికేట్ సర్వీస్ రిజిస్టర్ చట్టబద్ధంగా పరిగణించకూడదు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఉద్యోగి వాంగ్మూలం లేదా అఫిడవిట్. ఉద్యోగి తన సర్వీస్ విషయాల గురించి ప్రమాణపూర్వకంగా సంతకం చేసి రాసి ఇచ్చిన వాంగ్మూలంను పరిశీలించి అట్టి విషయాలకు సమాంతర ఉద్యోగుల సాక్ష్యాధారాలున్న పక్షంన అంగీకరించి పునర్నిర్మాణం చేయవచ్చు. దీనికి సంబంధించిన GOMS number 224 dated on August 28, 1982ను అనుసరించాలి. వ్యక్తిగత లేదా కార్యాలయ రికార్డులు, పుట్టిన తేదీ, ఉద్యోగ నియామకం వంటి అంశాలకు సంబంధించినటువంటి ఉద్యోగి చెంతనున్న వివరాలు, అలాగే కార్యాలయంలోనూ పై అధికారుల కార్యాలయాలలోనూ అందుకు సంబంధించిన కాపీల ఆధారంగా విషయాలను నమోదు చేసుకోవచ్చు. విద్యా అర్హతలు ధృవీకరణ, పుట్టిన తేదీ, విద్యా అర్హతలు, ఉద్యోగి ఇతర వివరాలను విద్యాశాఖ వారు జారీ చేసిన సర్టిఫికేట్ ఆధారంగా సరిచేసి సర్వీస్ రిజిస్టర్లో నమోదు చేయవచ్చు. ఉద్యోగం కోసం సర్వీస్ కమిషన్ వారికి అభ్యర్థన పెట్టుకున్న దరఖాస్తు ఆధారంగా కూడా సరిచేసుకోవచ్చు. ఇకపోతే సేవా ధృవీకరణ పత్రం, ఉద్యోగికి సంబంధించి సర్వీస్ వివరాలను కొంతకాలం మేరకు తెలుసుకొనటానికి అవకాశం లేని పక్షాన శాఖాధిపతి అట్టి ఉద్యోగి అట్టి కాలంలో సర్వీస్లో ఉన్నాడని, సస్పెన్షన్లో లేడని, ఎక్స్ట్రాడినరీ లీవ్లో కూడా లేడని ఒక సర్టిఫికేట్ను జారీ చేయవచ్చు. అయితే అట్టి సర్టిఫికేట్ సాక్ష్యాధారాలతో కూడిన వాటి మూలాంశాల ఆధారంగా అయితే ఉండాలి. ఈ విషయాలన్నీ కూడా ప్రతి ఉద్యోగి, ఉపాధ్యాయుడు తప్పనిసరిగా తెలుసుకోవాలి. తెలుసుకోవాల్సిన వివరాలు: సర్వీస్ రిజిస్టర్ సక్రమ నిర్వహణ ఉద్యోగ జీవితం సజావుగా సాగడానికి, పదవీ విరమణ తర్వాత ప్రయోజనాలను సకాలంలో కాపాడుకోవడానికి అత్యంత కీలకమైనదిగా చెప్పవచ్చు.